జీఎస్‌టీ 2.0 సంస్కరణలతో సామాన్యులకు నెలకు 5,000 నుంచి 20,000 వరకు ఆదా అవుతుందని టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి అన్నారు. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాలతో మంగళవారం కేతంరెడ్డి వినోద్ రెడ్డి రెండో రోజు నెల్లూరు సిటీ పరిధిలోని బాలాజీనగర్ అన్నపూర్ణ అపార్ట్మెంట్ ఏరియాలో జీఎస్టీ సంస్కరణలపై స్థానికులకు, చిరు వ్యాపారులకు అవగాహన కల్పించారు. ప్రతి దుకాణానికి తిరుగుతూ స్థానికులను పలకరిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకువచ్చిన జీఎస్టీ సంస్కరణలపై తెలియజేశారు. నిత్యం ఉపయోగించే వస్తువులపై తగ్గిన పన్నులను వివరించారు. దేశవ్యాప్తంగా ఈ అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయని వివరించారు.
నెల్లూరు ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనలతో జీఎస్‌టీ 2.0 మీద వ్యాపారస్తులకి అవగాహనలో భాగంగా రెండో రోజు బాలాజీనగర్ ప్రాంతం, విజయమహల్ గేటు ప్రాంతంలో మా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకుల యొక్క సహాయ సహకారాలతో వ్యాపారస్తులకి, ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మేలుని, అదేవిధంగా జీఎస్‌టీ 2.0 యొక్క ఉపయోగాన్ని ప్రతి ఒక్కరికి కూడా అవగాహన చేసుకుంటూ ముందరికెళ్తా ఉన్నాం. అయితే ముఖ్యంగా మనం చూసామంటే ఏదైతే ఈ జీఎస్‌టీ 2.0 వల్ల నెలకి ఒక కుటుంబానికి 5,000 నుంచి 20,000 వరకు డబ్బులు మిగిలేటటువంటి పరిస్థితిని ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుని వచ్చింది. ఎందుకంటే నిత్యావసర సరుకులైనటువంటి నూనె కావచ్చు, ఉప్పు కావచ్చు, పప్పు కావచ్చు, బియ్యం కావచ్చు, చింతపండు కావచ్చు, సోపు కావచ్చు, షాంపూ కావచ్చు, బ్రష్ కావచ్చు, పేస్ట్ కావచ్చు, ఇలా మనం వాడేటటువంటి నిత్యావసర సరుకులు మన బట్టలతో సహా, పాల ఉత్పత్తులతో సహా అన్నిటి మీద 0% ట్యాక్స్ తీసుకొని వచ్చింది. దీనివల్ల ఒక కుటుంబానికి 5,000 నుంచి 20,000 రూపాయలు ప్రత్యక్షంగా పరోక్షంగా డబ్బులు మిగిలేటటువంటి పరిస్థితి. దీని ద్వారా ఈ జీఎస్‌టీ 2.0 ద్వారా ప్రజల నుంచి ఏ విధంగా అయితే పన్నులు తీసుకుంటారో ఆ పన్నుల్లో వచ్చినటువంటి డబ్బుల్ని దేశవ్యాప్తంగా రహదారులు కావచ్చు, కాలువలు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, అనేకమైనటువంటి అభివృద్ధి ఎయిర్పోర్ట్స్ కావచ్చు, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి దేశం వాడుకుంటూ ఉంటుంది. కానీ ఆ ఖజానాన్ని అనేకమైనటువంటి దుర్వినియోగాలకి గత ప్రభుత్వంలో జరిగాయి. అవన్నీ లేకుండా సేల్స్ ట్యాక్స్, సర్వీస్ ట్యాక్స్ వగైరా వగైరా ట్యాక్సులన్నింటినీ కూడా పారదర్శకంగా 2017 సంవత్సరంలో కూటమి ప్రభుత్వం జీఎస్టీ తీసుకురావడం జరిగింది. దాంట్లో అనేకమైనటువంటి మార్పులు చేసి ఈరోజు జీఎస్‌టీ 2.0 ద్వారా ఈరోజు నిరుపేదలకి ఏ విధంగా మంచి చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆనందపడుతూ ఉన్నారు. ఇప్పటికే మనం చూసాం, కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 అనేటటువంటి అంశాన్ని ప్రజలకు ఇచ్చినటువంటి మాటని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం ఏ విధంగా నిలబెట్టుకుందో, అదేవిధంగా P4 ద్వారా డబ్బుండే వాళ్ళ దగ్గర నుంచి నిరుపేదలకి సహాయం చేసే విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంటే, ఇప్పుడు సూపర్ జీఎస్టీ 2.0 ద్వారా మరింత మేలు జరుగుతూ ఉంది ఈరోజు సమాజానికి. అంటే ఈరోజు ప్రపంచ దేశాలు చూసుకున్నామంటే ఆర్థిక వృద్ధి రేటు విపరీతంగా పెరుగుతూ ఉంది. ఈరోజు ప్రపంచ దేశాలతో పోటీ పడి మూడవ ఆర్థిక శక్తివంతమైనటువంటి దేశంగా మన భారతదేశం ముందరకు వెళ్తూ ఉంది. ఇక మరింత ముందరకు వెళ్ళటం కోసం ఈ జీఎస్టీ 2.0 ద్వారా భారతదేశం మొత్తం 2 లక్షల కోట్ల రూపాయలు కొత్తగా సృష్టించబడతాయి. దానివల్ల ప్రజలందరూ కూడా ఆర్థికంగా బలోపేతమవుతుంది. దేశం జీడిపి కూడా, ప్రతి ఒక్క వ్యక్తి యొక్క జీడిపి కూడా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క మంచి పనులు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని గతంలో మనం చూసాం, ఏ విధంగా మంచి మెజార్టీతో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించారు. గతంలో మనం చూసాం ఏ విధంగా మన నెల్లూరు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారిని ఎంత మంచి మెజార్టీతో గెలిపించారు. కూటమి ప్రభుత్వానికి ఎన్ని సీట్లు వచ్చాయో మనం అందరం కూడా చూసాం. కాబట్టి ఇదే ఆశీర్వాదాన్ని కూటమి ప్రభుత్వం ప్రజలందరి దగ్గర నుంచి కూడా కోరుకుంటా ఉంది. ప్రజల మనసులో ఏదైతే ఉందో ఆ యొక్క ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం తీరుస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా మన మంత్రివర్యులు నారాయణ గారిని మన నెల్లూరు ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ జీఎస్టీ 2.0 అనేది దసరా పండగలాగా భారతదేశం మొత్తానికి దసరా పండగ ఎంత ఆనందంగా చేసుకుంటారో, ఈ జీఎస్టీ 2.0 వచ్చిన దానివల్ల ఈరోజు భారతదేశ వ్యాప్తంగా 140 కోట్ల మంది జనాలందరూ కూడా ఈరోజు చాలా ఆనందంగా, చాలా తృప్తిగా ముందరకి ఈ యొక్క పండుగని తీసుకుపోతా ఉన్నారు. ఈ దసరా పండుగ అంతా కూడా మేమందరం కూడా కలిసికట్టుగా నెల్లూరులో అనేకమైనటువంటి అన్ని ప్రాంతాలు తిరిగి వ్యాపారస్తుల్ని మోటివేట్ చేసి, ప్రజల్ని మోటివేట్ చేసి ఈ జీఎస్టీ 2.0 యొక్క విశిష్టతని తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం యొక్క మంచిని తెలియజేసుకుంటూ, నిత్యం ప్రజలకి అందుబాటులో ఉంటుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ ముందరకు వెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం.
వినోద్ రెడ్డి గారు ఈరోజు 2.0 అనే కార్యక్రమాన్ని ఈ జీఎస్టీ మీద ప్రజలకు అవగాహన కల్పించటకు మంచి నిర్ణయం తీసుకొని 10 రోజులు ఈ ప్రోగ్రాం చేయటం చాలా సంతోషకరమైన విషయం. ఇది చాలామందికి జీఎస్టీ విషయం ఎవరికి చాలామందికి తెలియదు. ఇప్పుడిప్పుడే అది నిన్న నుంచే అమల్లోకి వచ్చింది కాబట్టి దాన్ని ప్రజల్లో తీసుకుపోయి ఒక అవగాహన సదస్సుగా చేయటం చాలా సంతోషకరం. ఈరోజు మా 15వ డివిజన్ నందు వినోద్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ వ్యాపారస్తులకి అవగాహన కల్పించటం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మన నారాయణ పొంగూరు నారాయణ కానీ ఎంతో కూటమి ప్రభుత్వం ఎంతో మేలు చేస్తుంది.
ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే కూటమి ప్రభుత్వ పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ముందుగా మేము ఈ దసరా కంటే ముందుగా దసరా బోనంగా ఇచ్చినటువంటి భారతదేశ ప్రజలకు మరియు అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా ఈ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. ఈ జీఎస్‌టీ 2.0 ద్వారా సామాన్య పేద, మధ్యతరగతి, ధనిక అందరికీ కూడా, అన్ని వర్గాలకు కూడా ఈ జీఎస్టీ అనేది ముఖ్యంగా నిత్యావసరం పప్పు అయితే ఉప్పు అయితే ప్రతి దాని మీద కూడా జీరో ట్యాక్స్ విధించడం, అలాగే యువత అందరికి కూడా ఈ బైకులు అయితే ఏమి ప్రతి యాక్సెసరీస్ మీద కూడా చాలా వరకు తగ్గడం జరిగింది. ఒక పల్సర్ బైక్ మీదే 6,000 నుంచి 7,000 రూపాయలకి తగ్గిందంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మన భారతదేశ ప్రజలు కూడా ఎంతో అదృష్టవంతులని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని చెప్పి ఈరోజు దీని ద్వారా తెలియజేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మరింత ముందుకు వెళ్ళాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి నెల్లూరు జిల్లా ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ కూడా మద్దతుగా నిలవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.